అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen 1580. ఈరోజు వచ్చేసి మనం పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకుందామండి. నోరేం బాగలేదు, పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకుందామని. చూడండి, ఆయిల్ పోసినాను, ఆయిల్ వేడైంది. పచ్చిమిరపకాయలు ఇట్లా విరగొట్టుకొని వేసుకోవాలండి, లేకపోతే చిక్కుతాయి పైన. కొంచెం సేపు మూత పెట్టినండి పైకి చిత్తకుండా. అదేవిధంగా టమాటా ముక్కలు వేసుకుందామండి, మగ్గిపోతాయి దీంతో పాటు. మనం పై తొక్క తీసేసుకోవచ్చండి, ఇట్లా కట్ చేసుకొని వేసుకుంటే జారిపోతుందండి అది. సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడకనిద్దాం. కల్లుప్పు వేసింది మీకు స్కిప్ అయిపోయినట్టుందండి. ఇదిగో కల్లుప్పు వేసా దీంట్లో చూడండి, దగ్గర నుండి కొంచెం కల్లుప్పు వేసాను నేను. వీడియో ఆన్ చేయడం మర్చిపోయినాను, ప్లీజ్ ఏమనుకోవద్దండి. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి ఈ విధంగా టమాటాలు తిప్పేద్దామండి. ఇటువైపు కూడా ఉడుకుతాయి చక్కగా. సిమ్లో పెట్టి ఉడికించుకుందామండి. సిమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగుంటుంది. చూడండి, కొంచెం దగ్గరకని స్టవ్ జరిగిపోయిందండి. స్టవ్ నీట్గా అంటాను, ఇప్పుడు బాగా కనపడుతుంది. చూడండి, తిరిగేసినవి. తిరిగేసితే ఇటువైపు కూడా చక్కగా ఉడుకుతుందండి ఇట్లా. అది ఓకే. ఇదిగో దీని తొక్క వెళ్ళిపోయింది, తీసేద్దాం, తొక్క అవసరం లేదు కాబట్టి ఇదే ఉడికితే సరిపోతుంది. ఇది చక్కగా ఉడకనిద్దామండి కొద్దిసేపు.
ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుందామండి. ఇదిగోండి చింతపండు, అంటే టమాటాతో పాటు ఉడుకుతుందండి ఇది కూడా చక్కగా. ఒక పక్కకని వేసుకుంటే మనకు తీసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది, తీసుకుంటప్పుడు ఇబ్బంది లేకుండా. వెల్లుల్లిపాయలు దీంట్లో వేయొద్దండి, దాంట్లో ఉన్న పవర్ మొత్తం వెళ్ళిపోద్ది. వెల్లుల్లిపాయలు యాంటీబయాటిక్ కాబట్టి మనం దంచేటప్పుడే వేసుకొని దంచుకుంటే మనకు బాగుంటుంది. కొంతమంది వేస్తారు, నేనైతే వెయ్యను, ఉన్న వాస్తవం చెప్తున్నాను నేను. యాంటీబయాటిక్ మనకు అందదండి, ఉడికిపోద్ది. మనం డైరెక్ట్ వేసుకున్నాం అనుకోండి మనకు బాగుంటుంది. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్ని ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇక మూత పెట్టేద్దామండి, చూద్దామండి. చక్కగా మనకి టమాటా పచ్చిమిరపకాయలు చక్కగా ఉడికినాయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చక్కగా నీట్గా ఉడికిందండి. చింతపండు చూడండి, ఒకవైపు ఉన్న చింతపండు ఇటువైపు ఇట్లా వేసుకొని పెట్టుకుంటే మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఉడికిందండి టమాటా. కొంచెం చల్లబడ్డ తర్వాత పచ్చడి నూరుకుందాం మనం. నూరేస్తానండి పచ్చడి. ఇప్పుడైతే చింతపండు తీస్తున్నాను. ఇంకెక్కడన్నా ఉందేమో అని వెతుకుతున్నాండి. ఇదిగోండి, మనం తీస్తే చింతపండు ఇంత వచ్చిందండి. ఇదిగోండి, పచ్చిమిరపకాయలలో మనము వేపేటప్పుడు కొంచెం సాల్ట్ కల్లుప్పు వేసుకున్నామండి. ఇప్పుడు కొంచెం కల్లుప్పు వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, జీలకర్ర చాలా మంచిదండి, పచ్చట్లో కంపల్సరీ వేసుకోవాలి. కొంచెం ఫోన్ కదులుతుందండి, దయచేసి ఏమనుకోవద్దు. ఇదిగోండి, ఈ విధంగా దంచాలి. కమ్మటి వాసన వస్తుంది చూడండి దంచుతుంటే చక్కగా. ఇదిగోండి, ఇవి చల్లబడ్డ తర్వాత తీసి దంచుతానండి పచ్చిమిరపకాయలు టమాటాలు. చూడండి, పచ్చిమిరపకాయలు తీసేద్దాం మనము. ఇదిగోండి, రోట్లో వేసేస్తున్నాను. దీంతో కానీ గంటతో తీస్తాను.
చూద్దామండి, దంచుదాము. కూరగాయల బండి వచ్చిందని ఆఫ్ చేసిందండి నేను. చక్కగా ఉడికినాయండి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు టమాటా వేసేస్తున్నాండి. నూరుతుంటే కొంచెం వీడియో కదిలినట్టు అవుతుంది, ప్లీజ్ ఏమనుకోవద్దండి. నేనే తీస్తున్నా ఓన్గా వీడియో, అందుకోసమే కదిలినట్టు అవుతుంది. ఇప్పుడు దంచుదామండి. మెల్లగా దంచుకోవాలండి, కళ్ళలో చిచ్చుతుంది. టమాటా వేసిన తర్వాత చాలా నెమ్మదిగా ఇట్లా అని దంచొద్దు, ఇట్లా అని ఒత్తి పట్టాలి. ఒత్తి పడితే అదే మెదుగుతుంది. ఇట్లా ఒత్తి పట్టాలి. నేను తెలియని పిల్లలకు మాత్రమే చెప్తున్నా అండి, తెలిసిన వాళ్ళకు మాత్రం కాదు. ఇట్లా ఒత్తి పడితే టమాటా మెత్తగా అయిపోతుంది. మనం దీంట్లో ఈరోజు తినాలనుకుంటే మనం ఉల్లిగడ్డ వేసుకోవాలండి, లేకపోతే రేపటి కోసం మనం ఏమన్నా మిగులుద్ది అనుకుంటే ఉల్లిగడ్డ వేసుకోవద్దండి, బాగోదు, టేస్ట్ మారిపోతుంది. ఈ రోజుకైతే సూపర్గా ఉంటుందండి టేస్ట్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఎల్లుల్లిపాయలు వేస్తాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు సరిపోతుందండి మనకి. నేను చేసేది కొంచెము. నా నోరు ఏం బాగాలేదండి అసలు, నోరు కొంచెం ఏదోలాగుంది, అన్నం తినబుద్ధి కావట్లేదు, అందుకోసమని పచ్చడి చేసుకుంటున్నాం. పచ్చడి చాలా బాగుంటుందండి. ఒకసారి నూరుతానండి, నూరితే కదిలినట్టు అవుతుంది. కొంచెం ఉప్పు సరిపోలేదండి, కొంచెం వేస్తున్నా. ఇది కల్లుప్పు కాబట్టి కొంచెం వేస్తున్నాండి. కల్లుప్పు ఉప్పుదనం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం. ఇంకింతేనండి, కలుపుకొని తీసుకోవాలి. దీన్ని తాలింపు పెట్టుకోవద్దండి అసలు పచ్చడిని, ఈ టేస్ట్ పోతుంది, ఒరిజినల్ టేస్ట్ అనేది పోతుంది. తాలింపు అస్సలు పెట్టొద్దు రొట్టి పచ్చడి.
సూపర్గా వచ్చిందండి పచ్చడి మాత్రం. గిన్నెలోకి ఎత్తుకున్నాక చూపిస్తానండి. నేను వీడియో ఒక చేతితోటే తీసిందండి, అందుకోసమనే కొంచెం డిస్టర్బెన్స్గా ఏమైనా ఉంటే దయచేసి ఏమనుకోవద్దండి. పచ్చడి అయితే మన రోటి పచ్చడి అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, తినాలనిపిస్తుంది. సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. ఇది తాలింపు వేయొద్దండి, తాలింపు వేస్తే అసలు టేస్ట్ అనేది ఉండదండి. తాలింపు అస్సలు వేసుకోవద్దు. ఇదే విధంగా తింటే నోరు బాగాలేనప్పుడు చాలా బాగుంటుందండి, టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. ఇది మా అమ్మమ్మ చేసేదండి పచ్చడి ఈ విధంగా, నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఈ విధంగా తను చేస్తుండే. నాకు గుర్తుకొచ్చి ఈరోజు చేసుకున్నాను. నాకు నోరు ఏం బాగాలేదండి, అందుకోసమనే చేసినాను. చూడండి, కొంచెమే చేసినండి, ఎక్కువ చేయలేదు. అందుకే ఉల్లిపాయ వేసినాను. మీరు 2 రోజులు నిల్వ ఉంచేటట్టు ఉంటే ఉల్లిపాయ వేయగాకండి, ఉల్లిపాయ వేస్తే టేస్ట్ మారిపోద్ది. ఎల్లుల్లిపాయలు వేసుకోండి, కానీ ఉల్లిపాయ వేయగాకండి. అయితే 2 రోజులు ఉంటుంది, 3 రోజులైనా ఉంటుందండి, పాడవదు. కానీ ఉల్లిపాయ వేస్తే మాత్రం టేస్ట్ మారిపోతుంది. ఇది ఒక్క రోజు కోసమనే చేసిందండి నేను. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే మాత్రం ఉల్లిపాయ వేయకండి, మరీ మరీ చెప్తున్నాను. ఎల్లుల్లిపాయలు వేసుకోండి, ఎన్ని వేసుకున్నా పర్వాలేదు. అంటే ఏంటంటే మామూలుగా మనకు సరిపడా వేసుకోవాలండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.